తెలంగాణలో రైతులను రెచ్చగొట్టేలా భారత రాష్ట్ర సమితి వ్యవహరిస్తుంది. మనం చూసుకుంటే గౌరవెల్లి ప్రాజెక్టుకు భూసేకరణ జరుగుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హనుమకొండ జిల్లా భీమ దేవరాపల్లి మండలం మల్లారంలో ఆయన పర్యటించారు. అంగన్వాడీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. వీర్లగడ్డ తండాలో పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ హనుమకొండ జిల్లాలో భూసేకరణకు 25 కోట్లు కేటాయించినట్లయితే చెప్పారనమాట. ఇక్కడ ఎన్జీటీ కేసుకు సంబంధించి ప్రస్తుతం ప్రభుత్వం 10 కోట్లు చెల్లించిందని తెలిపారు. గౌరవెల్లి ప్రాజెక్ట్ పూర్తి చేసి ఆ ప్రాంత రైతులకు నీరు అందిస్తామని పేర్కొన్నారు. రైతులను రెచ్చగొట్టేలా భారత రాష్ట్ర సమితి వ్యవహరిస్తుందని విమర్శించారు. 42% రిజర్వేషన్తో స్థానిక ఎన్నికలకు అయితే వెళ్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందని. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళినట్లయితే అది ఖచ్చితంగా 42% రిజర్వేషన్లతోనే బీసీలకి వెళ్ళడం జరుగుతుందని, అప్పటి వరకు ఎట్టి పరిస్థితుల్లో పోరాటం అయితే ఆగమని, రైతులకు సంబంధించి యూరియా అనేది తొందరలోనే కేంద్రం నుంచి అయితే వచ్చేలా చేస్తున్నామని, యూరియా కష్టాలు కూడా తీరుతాయని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.